కొండని కొండ సురేఖని డిమెరిట్ చేయడానికి ట్రై చేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా మా నాన్న వాళ్ళని మా అమ్మ వాళ్ళు చాలా కష్టపడి నలభై ఏళ్ళ నుంచి రాజకీయాలలో ఉన్నారు వాళ్ళు వాళ్ళు ఎంత తొక్కాలనుకుంటే వాళ్ళు అంత పైకి ఎదుగుతారు అనవసరంగా పెట్టుకుంటున్నారు ఇదంతా సీఎం వేం నరేందర్ రెడ్డి అండ్ టొంగు పొంగులెట్టి వేస్తున్నారు నేను క్లియర్ గా చెప్తున్నాను సీఎం ఇప్పుడు నాకు ఎక్స్ట్రాక్షన్ కేసులో వాడి దగ్గర పిస్తల్ దొరికింది అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన లెటర్ కంప్లైంట్ మాకు కావాలి మాకు కావాలి మేము చూడాలి అది ఒకవేళ ఇచ్చిండ్రు అని అనుకో అప్పుడు రోహిత్ రెడ్డి కూడా పార్ట్నరే కదా రోహిత్ రెడ్డి కూడా అక్కడనే ఉన్నాడు రోహిత్ రెడ్డి పోలే రోహిత్ రెడ్డి అంతకు ముందు ఎక్కడ ఉన్నాడు సీఎం ఆఫీస్ ఉన్నాడు టేక్ మొత్తం అందరి డేటాలు దిద్దాం ఫోన్లు నలుగురి అయితే ఒక దగ్గర దొరుకుతాయి కదా మంతది రే ఈ ఎవరు రోహిణ రెడ్డిది ప్లస్ ఉంది అక్కడి దగ్గరనే దొరుకుతుంది అంతకు ముందు రోహిణ రెడ్డి ఎక్కడ ఉన్నాడో దొరుకుతుంది ఇప్పుడు